హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE aspirants అందరికీ నమస్తే. మనం ఎన్నో రోజుల నుండి, నెలల నుండి ఎదురు చూస్తున్న ఈ యొక్క కానిస్టేబుల్ యొక్క సుప్రీంకోర్టులో ఉన్న కేసు అనేది మనకు దానికి సంబంధించి ఈ యొక్క ఎప్పుడు అనేది దాని యొక్క సంబంధించి కేసు హీరింగ్ జరుగుతుందని మనకి ఇక్కడ క్లియర్గా కంప్యూటర్ జనరేటెడ్ అని ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనకి ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికైనా ఇంకా ఎవరైనా ఈ యొక్క కేసుకి సంబంధించి ఈ యొక్క వివరాలు ఇంకా అందుబాటులో లేవని చెప్పి ఇంకా ప్రిపరేషన్లో కానీ ఇంకా మౌనంగా ఉన్నట్లయితే మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా, అంటే ఇది జూన్ అంటే నెక్స్ట్ వచ్చేసి ఇంకా జూన్ స్టార్ట్ అయింది, జూలై అంటే కరెక్ట్గా 60 రోజులు అయితే ఉంది, కరెక్ట్గా 2 నెలలు మాత్రమే. ఖచ్చితంగా అయితే ఈ యొక్క ఇదే హీరింగ్ డేట్ అనేది ఖచ్చితంగా ఫైనల్ కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా చాలా లేట్ అయింది కాబట్టి ఇది తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా గ్రౌండ్ ప్లస్ ఎగ్జాము రెండు కూడా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎటువంటి అప్డేట్ ఉన్నా మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Okay friends, thank you, thank you so much.